అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం అయితే ఈరోజు కలిగే అవకాశాలు ఉన్నాయి. మరియు మీరు మీ జీవిత భాగస్వామి వల్ల చాలా సంతోషంగా అయితే ఉంటారు. మీ జీవిత భాగస్వామి మీకు లభించటం మీ అదృష్టంగా భావిస్తారు. అదేవిధంగా శ్రీకృష్ణునితో పాటు రాధను కూడా ఈరోజు పూజించండి. ఈ రాశి వారికి మరి ఈరోజు వేణుమాధవునికి పూజించటం వలన, నైవేద్యంలో లడ్డూలను సమర్పించడం వలన చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇక అవివాహితులకు కూడా మంచి మంచి వివాహ సంబంధాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు మీ వైవాహిక జీవితం అయితే సంతోషంగా నిండిపోతుంది. ఇక మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ రాశి వారు మరి ఈరోజు శ్రీకృష్ణుని పూజించడం వల్ల, నీటితో బాలగోపాలునికి స్నానం చేయించడం వలన, ఈరోజు సంకల్లోని నీటితో బాలగోపాలునికి స్నానం చేయించడం వలన, చిన్ని కృష్ణునికి సమర్పించే నైవేద్యంలో పిండి పదార్థాలను చేర్చడం వలన శుభ ఫలితాలు అయితే వస్తాయి. జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ రాశి వారి మరి ఈరోజు శ్రీకృష్ణునికి మరి వెన్న, నెయ్యి పదార్థాలు కూడా సమర్పించాలి. ఇలా చేయటం వల్ల మీ వైవాహిక జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా మరి తొలగిపోతాయి. దీనివల్ల మీ జీవితాల్లో సంతోషం, శ్రేయస్సు, ఆనందం పెరిగిపోతాయి. ఈరోజు గంగాజలంలో పాలు కలిపి మరి ఈరోజు బాలగోపాలునికి స్నానం చేయించటం వలన మరియు చెరుకు రసంతో అభిషేకం చేయటం వల్ల పవిత్రమైనటువంటి మరి ఆకుపచ్చని దుస్తులను మీరు ఈరోజు ధరించటం వలన, మీరు సమర్పించే నైవేద్యంలో పెరుగు పిండి పదార్థాలను చేర్చటం వలన మీకు సానుకూల ఫలితాలు ఈరోజు కలగబోతున్నాయి. మీకు నిరుద్యోగులకు మంచి మంచి ఉద్యోగాలు లభిస్తాయి, ఆఫర్లు అందుతాయి. మరి ఈరోజు మీరు చూసినట్లయితే గనక వేరే మరి శత్రువుల నుండి వచ్చేటటువంటి ఆటంకాలు కూడా తొలగించబడతాయి. మరి అప్పుల బాధ ఏమన్నా ఉన్నా కూడా అది తొందరగా తీరిపోయే అవకాశాలు కూడా మరి ఈరోజు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు మరి చదువులో ఉన్న ఆటంకాలు కూడా మరి ఈరోజు తొలగించబడతాయి. క్రమక్రమంగా మెరుగుదల రావడం కూడా మరి ఈరోజు ప్రారంభమవుతుంది. ఈరోజు మరి పేదలకు కూడా మీరు మిఠాయిలను పంచిపెట్టడం వలన చాలా శుభాలు అనేవి మీకు కలుగుతాయి. శత్రువుల నుంచి ఎలాంటి ఇబ్బందులు ఇక మీకు ఉండవు. ఈరోజు మీరు చూసినట్లయితే కనుక ఈరోజు మీరు ధరించినటువంటి దుస్తులు పవిత్రంగా ఉండాలి. మీరు చేసే పూజలను సక్రమంగా నిర్వహించాలి. దాంట్లో ఎటువంటి తప్పు అనేది జరగకూడదు. మీరు సమర్పించే ప్రసాదంలో కొబ్బరి బర్ఫీని చేర్చాలి. ఇలా చేయటం వల్ల మీకు శత్రువుల నుంచి ఎలాంటి ఇబ్బందులు అనేవి ఇక ఉండవు. అంతేకాదు మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తయిపోతాయి. ఈరోజు మరి చూసినట్లయితే బాలగోపాలునికి పెరుగుతోటి స్నానం చేయించడం వలన కూడా ఈ రాశి వారికి చాలా శుభాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు అయితే మరి తొలగించబడతాయి.
లక్కీ సంఖ్య 45, లక్కీ కలర్ అయితే మరి పగడపు. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి విద్యార్థిని విద్యార్థులకైతే మరి ఉన్నటువంటి దోషాలు కూడా నివారణ అయిపోతాయి ఈ విధంగా చేయటం వలన.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.